పాడేది.
తినేది.
ఏ, నచ్చినాయా సిరక్క? కారం అయినాయా, చప్పగా అయినాయా? చెప్పలేను.
మంచిగా ఉన్నాయి.
రియలా?
అయ్యో, చూసిందా సుష్మా? చూడు. గారెలు టేస్ట్. ఉప్పు కారం తక్కువ.
అన్నది కానీ ఇట్లా నోట్లో పెడతా.
ఉప్పు కారం తక్కువ.
హాయ్ సిరక్క.
హాయ్ అమ్మమ్మ.
Happy garden, Hari garden. Hi అండి, ఈరోజు నా బిడ్డలు ఇద్దరు వచ్చిండ్రు, మా వదిన వచ్చింది, మా వదినమ్మ, మా లతక్క. లతక్క ఒకసారి చూడబ్బా. మా లతక్క వచ్చింది. అగో రాగానే పాపం వాళ్ళందరికీ పని పెట్టిన, నాకు పండగకు కష్టమవుతుందని వాళ్ళన్నీ నాకు అప్పాలు చేసి ఇచ్చిపోతున్నారు.
ఇప్పుడు మా నాన్న పాట
ఇప్పుడు మా సార్ పాట పాడతాడు, మా నాన్న పాట పాడతాడు, మంచి పాట పాడతాడు. ఇప్పుడు పిల్లగాళ్ళకు బాగా ఇష్టము, పాట పాడతాడు. అయితే వాళ్ళ చెల్లి వచ్చింది కాబట్టి చెల్లి అనుబంధం పాట పాడతాడా, బిడ్డలు వచ్చింది కాబట్టి బిడ్డల అనుబంధం పాట పాడతాడా చూడాలి. ఇప్పుడు మనం వెయిట్ చేసుకుంటూ చూడాలి. ఆ పాట ఎప్పుడు బయటకు వెళ్తుంది.
కాలనే వదినే.
అయిపోతాయి.
మాడతాయి.
మనసు తీపి కలలు కంటది, కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది. కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, ఆ కలలు కూడా దోచుకునే దొరలు ఎందుకు? పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా. మనిషి పోతే మాత్రమే మీ మనసు ఉంటది, మనిషితోని మనసెప్పుడో కలిసిపోతది. చావు పుట్టుక లేనిదమ్మ నేస్తమన్నది, చావు పుట్టుక లేనిదమ్మ నేస్తమన్నది. జనమ జనమకది మరీ గట్టి పడతది. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా.
గుండె
మంటలారిపే చన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ శానాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా.
వంకర కొంచెం తక్కువ ఏం కాదు, వంకర కానీ
పాడుతా తీయగా చల్లగా.
క్లాప్స్. సిరి, ఇటు చూడు సిరి, ఇటు ఇటు.
నాన్న ముద్దబంతి, నాన్న ముద్దబంతి పువ్వులు.
ఒక్కటంటే గీతలు లేదు.
అబ్బా నాన్న ప్లీజ్ నాన్న.
పాడు నానా, పాడు నానా, పాడు నానా.
నేను పాడే.
మంచి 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 నానా.
నాన్న నాన్న ముద్దబంతి.
మూగ కళ్ళ ఊసులో ముద్దబంతి పువ్వులో, మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలో ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో. పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి, ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా? ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, వెనక జనమ భాషలు ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో. మనసు మూగదే గాని భాషుండది దానికి, చెవులుండే మనసుకే ఇనిపిస్తుందా ఇది? మనసు మూగదే గాని భాషుండది దానికి, చెవులుండే మనసుకే ఇనిపిస్తుందా ఇది? ఎదమీనా ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో, ఎదమీనా ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బతుకును ఇంపుగా దిద్దుకో.
ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో.
Super super super.
ఇంకోటి నాన్న. మూడు నాన్న, మూడు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
ఎన్ని రోజులే మరి ఇంకా?
పాట.
హాయ్ చెప్పు మిక్కీ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
మొన్న.